Welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి.
పొళ్ళేలా పొళ్ళేలా.
చెప్తానండి చెప్తానండి అయితే అండి, ఈరోజు ఇక్కడ నా నాదెండ్ల గ్రామంలో రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి ఫ్రెండ్స్. ఈ టచ్ పళ్ళ విభాగంలో ఉన్నాయండి రెండు. అయితే రైతు పేరు అయితే ముందు తాత యేసుబాబు గారండి, నాగరాజుపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శనలో పాల్గొనడానికి వచ్చారండి. అంతే కదండి? ఓకే. తాత యేసుబాబు గారండి, నాగరాజుపల్లి గ్రామం, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి. రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శనలో పాల్గొనడానికి వచ్చారండి. Thank you అండి.